YCP హయాంలో పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని తెలుగుదేశం పార్టీ నేతలు కర్నూలు రేంజ్ DIG కోయ ప్రవీణ్కు విజ్ఞప్తి చేశారు. తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరాం చిన్నబాబు, కర్నూలు జిల్లా TDP అధ్యక్షుడు తిక్కారెడ్డి DIGకి వినతిపత్రం సమర్పించారు.
అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆ రోజు ఎంతో ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే గన్ను కేసు, ఆర్మ్స్ కేసు అన్ని కట్టారు మా పైన. 60 రోజులు అరణ్యవాసంలో ఉన్నాం. ఏమంటే ఏమి చేయనటువంటి తప్పుకు రేపు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. ఎవడైతే ఆ రోజు అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కటకటాల పాలు చేయాలని కోరడం కోసం ఈరోజు ఇక్కడికి విచ్చేశాం.
మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పైన, అలాగే మాజీ సీఎం తమ్ముడైనటువంటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పైన, ఇట్లా నాయకులు దాదాపు 200 దాదాపు మంది పైన నాయకులను పెట్టి సబ్ జైలుకు పంపించి రాజకీయ కక్షతో ఆ రోజు అంగళ్ళ కేసు కానీ ఇంకోటి కేసు కానీ 3 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఆ రోజు పోలీసులు పోలీస్ శాఖలో పనిచేయాల్సినటువంటి వాళ్ళు వైసీపీ కార్యకర్తల మాదిరి పనిచేసి మా తెలుగుదేశం వారి నాయకులని రాజకీయంగా అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, మానసికంగా చాలా దెబ్బకొట్టారు. వాళ్ళపైన చర్యలు ఉండాలి.